ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ టికెట్ల వ్యవహారంలో తప్పు ఎవరిదో విజిలెన్స్ తేల్చేసింది. Hyderabad Cricket Association అక్రమాలపై ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి పంపించింది. హెచ్సీఏపై చర్యలకు సిఫార్సు చేశారు విజిలెన్స్ డీజీ.
ఐపీఎల్ టికెట్ల వ్యవహారంలో Hyderabad Cricket Association పాత్రపై విజిలెన్స్ విచారణ పూర్తయింది. విచారణలో సంచలన విషయాలు వెలుగుచూశాయి. టికెట్ల విషయంలో హెచ్సీఏ సెక్రటరీ సన్ రైజర్స్ యాజమాన్యంపై ఒత్తిడి తెచ్చి తీవ్ర ఇబ్బందులకు గురిచేసినట్లు నిర్ధారణ అయింది. ఎస్ఆర్హెచ్ యాజమాన్యం పది శాతం టికెట్లు ఉచితంగా ఇస్తున్నా మరో పది శాతం టికెట్లు అదనంగా ఇవ్వాలని హెచ్సీఏ కార్యదర్శి ఒత్తిడి చేసినట్లు రుజువైంది. విజిలెన్స్ తమ నివేదికలో హెచ్సీఏపై చర్యలకు సిఫారసు చేసింది. ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ మ్యాచ్లకు సంబంధించి పది శాతం టికెట్లను ఫ్రాంచైజీ ఫ్రీగా ఇచ్చింది. అయినా అదనంగా మరో పది శాతం టికెట్లు కావాలని హెచ్సీఏ సెక్రటరీ ఒత్తిడి తీసుకురావడంతో వివాదం మొదలైంది. ఓపెన్ మార్కెట్లో టికెట్లు కొనుగోలు చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలని హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు డిమాండ్ చేశారు. ఈ మేరకు హెచ్సీఏ ద్వారా రిక్వెస్ట్ పెట్టడంతో టికెట్లు ఇచ్చేందుకు సన్ రైజర్స్ ఒప్పుకుంది. అయినా వ్యక్తిగతంగా తనకు మరో పది శాతం టికెట్లు కావాలని ఎస్ఆర్హెచ్ పై ఒత్తిడి తీసుకొచ్చారు. అయితే వ్యక్తిగతంగా టికెట్లు ఇవ్వమని తేల్చి చెప్పింది సన్ రైజర్స్ యాజమాన్యం. టికెట్లు ఇవ్వలేదనే కారణంతో మ్యాచ్ సందర్భంగా ఎస్ఆర్హెచ్ ను జగన్మోహన్ ఇబ్బందులకు గురి చేయడంతో ఈ వివాదం పెద్దదైంది.